హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చికెన్ షాప్ Reddy ని. నేను ప్రతిరోజు ఆంధ్రజ్యోతి పేపరు వేయించుకొని చదువుకుంటుంటాను అనమాట. నాతో పాటు మీకు కూడా ఈరోజు హెడ్లైన్స్ వినిపిస్తాను మీకు. ఓకే, మొదటిది, అభ్యర్థుల్లో విశ్వాసం పెంపొందిస్తా, యూపీఎస్సి మాదిరిగా టీజీపీఎస్సిని తీర్చిదిద్దుతా, వేగంగా పారదర్శకంగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ. టీజీపీఎస్సి నూతన చైర్మన్ బుర్రా వెంకటేశం బాధ్యతల స్వీకరణ. రెండోది, కేసీఆర్ ప్రతిపక్ష నేతగా నీ డ్యూటీ చేయి, సభలో విపక్ష నేత కుర్చీ ఖాళీగా ఉండడం మంచిది కాదు. మూడోది, అస్థిరత నుంచి సుస్థిరత దాకా ఏడాదిలో అడ్డంకులని అధిగమించిన ప్రభుత్వం. నాలుగోది, రెండేళ్లలో హైదరాబాద్లో మూడేళ్ల ఎలక్ట్రిక్ బస్సులు. ఐదోది, ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లతో వంతెనలు, అండర్ పాస్లు. ఆరోది, టూ రెండు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్ల పెట్టుబడులు ఏడాదిలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ ఘనత, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. ఏడోది, అల్లు అర్జున్పై కేసు, ఆయన భద్రతా సిబ్బందితో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యం పైన మహిళ మృతి నేపథ్యంలో బిఎన్ఎస్లోని నాన్ బెయిల్ సెక్షన్ల కింద నమోదు. అల్లు అర్జున్ వస్తున్నట్టు యాజమాన్యం సమాచారం ఇవ్వలేదు. పోలీసులు నేరం రుజువైతే పదేళ్ల దాకా జైలు. ఇది మాత్రం దారుణం అబ్బా. వీళ్ళు సడన్గా చెప్పకుండా అలా పోవడం మంచిది కాదు. అంటే వాళ్ళకి ఎప్పుడు ఇలా జరగలేదు కదా, కానీ అలా క్రౌడ్ ఏర్పడుతుందని అట్లాంటి క్రౌడ్ థియేటర్ల దగ్గర వీళ్ళు వెళ్ళడం మంచిది కాదు. వీళ్ళకి ఏందబ్బా ఏ అల్లు అర్జున్ గారు ఈ మధ్య పబ్లిసిటీ మనం ఏదైనా చేసుకోవాలి, కానీ దానికి పర్ఫెక్ట్గా ఒక ప్రణాళికతోనే వెళ్ళాలి. దానికి సపరేట్ ఉంటుంది కదా, వీళ్ళు తెలియకుండా ఎలా వెళ్ళాడు మనిషి. ఓకే, తర్వాత ఎనిమిదోది, Kaushik Reddy arrest, high drama. Right. తొమ్మిదోది, ధరణి మొరాయింపు, డేటా బదిలీలో సాంకేతిక సమస్యలు, నిర్వహణ బాధ్యతలు ఒకటి నుంచి ఎన్ఐసికి.
పదోది, హరీష్ రావును అరెస్టు చేయొద్దు, దర్యాప్తు కొనసాగించవచ్చు. హైకోర్టు ఫోన్ ట్యాపింగ్ ఆరోపణల కేసులో బీఆర్ఎస్ నేతకు ఊరట. గోప్యత ప్రాథమిక హక్కు, దానిని ఉల్లి ఉల్లంఘించారు ప్రభుత్వం. ఓకే. పదకొండు పదకొండోది, ఒకేసారి రెండు డిగ్రీలు, ఒకే దఫాలో రెండు పీజీలు కూడా చేసే అవకాశం. ఏడాదికి రెండు సార్లు ఉన్నత విద్యా కోర్సుల్లో ప్రవేశాలు. ఏ కోర్సులోనైనా చేరవచ్చు. గడువు తగ్గింపు లేదా పొడిగింపునకు ఛాన్సు. ఉన్నత విద్యలో సంస్కరణలు, యూజీసీ మార్గదర్శకాల ముసాయిదా విడుదల. విద్యా సంస్థల సంసిద్ధత ఆధారంగానే అమలు. చైర్మన్ జగదీష్ కుమార్. పన్నెండోది, పుష్ప అని పిలుచుకునేవాళ్ళు. హీరో అల్లు అర్జున్ అభిమాని శ్రీతేజ్ సినిమాకు వెళ్ళి కన్న తల్లిని కోల్పోయి ఆసుపత్రిలో ఆందోళనకర స్థితిలో బాలుడు. మళ్ళీ చాలా బాధేస్తుంది అబ్బా, ఎందుకంటే ఈ ప్రాణం విలువ మామూలుది కాదు అయ్యా. ఇది చదివినప్పుడల్లా నాకు చాలా బాధేస్తుంది. పదమూడవది, తెలంగాణకు రెండు పత్తి పరిశోధన కేంద్రాలు. పద్నాలుగు, పాఠశాలల్లో కలుషిత భోజనంపై నివేదిక ఇవ్వండి. పద్ పదిహేనోది, భారత్లో పెట్టుబడులు లాభదాయకం, ఆ దేశంలో వ్యాపారానికి రెడీ, పరిశ్రమల ఏర్పాటుకు రక్ష కంపెనీలు సిద్ధం. మోదీ మేక్ ఇన్ ఇండియా బేష్ పుతిన్. ఓకే. పదిహేనోది, సీఎంగా ఫనన్ ఫడణవీస్ ప్రమాణం. మహారాష్ట్ర సీఎంగా మూడోసారి, డిప్యూటీ సీఎంలుగా షిండే, అజిత్ పవార్ హాజరైన ప్రధాని మోదీ, షా, చంద్రబాబు, గడ్కరీ, యోగి, నితీష్ కుమార్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అంబానీ, సచిన్ కూడా. ఓకే. పదిహేడోది, రేపు హైదరాబాదులో బీజేపీ బహిరంగ సభ. ముఖ్య అతిథిగా హాజరు కానున్న పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. మీరు దయచేసి నాకు ఈ సినిమాది కూడా, సినిమాలు కూడా చాలామంది రిలీజ్ అయిన ప్రీమియర్ షోలకు కానీ ఇట్లాంటి దానిలో వాటికి ఎక్కువైపోయాయి. దయచేసి సినిమా అంతా కూల్గా ఎక్కడ పోతాయి సినిమాలు? మనుషుల్లో కూడా ఆతృత ఎక్కువైపోయిందబ్బా. ఎక్కడ పడాలో అక్కడ ఆతృత పడరు. జీవితాన్ని పైకి తెచ్చుకోవడానికి పడదు కదా, ఏదో ఎంజాయ్మెంట్కి మరీ మితిమీరిపోతుంటారు. మీకు ఎప్పుడైతే బుక్ my షోలు ఇలాంటివి టికెట్స్ అవన్నీ మీకు ఎప్పుడైతే ఖాళీగా అనిపిస్తాయో అప్పుడు బుక్ చేసుకొని హ్యాపీగా వెళ్ళండి. బ్లాక్లు ఎందుకు అనవసరంగా? ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. Okay, bye.